ఏం అర్థం కాలేదు. తాగి కేకలు పెడతా ఉంటారు.
ఓపెన్ చేస్తారు.
నువ్వేం చేస్తారు భవిష్యత్తు?
చేయలేదు సార్, మళ్ళీ ఏమన్నా చేస్తారేమో.
మళ్ళీ వేస్తారు కావాలంటే ఇంకొద్ది.
రోడ్డు కొంటారు పోతా అంటే అది రామయ్య అంటే.
ఎస్ఎల్వి.
రామయ్య అంటే పొడుగు సార్.
ఇళ్ల మధ్యనున్న ఎస్ఎల్వి వైన్స్ వెంటనే, ఎస్ఎల్వి వైన్స్ వెంటనే, జన నివాసాల మధ్య ఉన్న ఎస్ఎల్వి వైన్స్ వెంటనే, ఎస్ఎల్వి వైన్స్ వెంటనే, జనానికి ఇబ్బంది కలిగిస్తున్న ఎస్ఎల్వి వైన్స్ వెంటనే, జన మధ్య ఉన్న ఎస్ఎల్వి వైన్స్ వెంటనే, జన నివాసాల మధ్య ఉన్న ఎస్ఎల్వి వైన్ షాపును వెంటనే, జనానికి ఇబ్బంది కలిగిస్తున్న ఎస్ఎల్వి వైన్ షాపును వెంటనే, జన నివాసాల మధ్య ఉన్న ఎస్ఎల్వి వైన్ షాపును వెంటనే, జన నివాసాల మధ్య షాపును వెంటనే, మహిళలకు రక్షణ లేకుండా ఏర్పాటు చేసినటువంటి ఎస్ఎల్వి వైన్ షాపును వెంటనే, ఎస్ఎల్వి వైన్ షాపును వెంటనే, ఎస్ఎల్వి వైన్ షాపును వెంటనే, జనానికి అసౌకర్యంగా ఉన్న ఎస్ఎల్వి వైన్ షాపును వెంటనే, మహిళా లోకానికి ఇబ్బంది కలిగిస్తున్న ఎస్ఎల్వి వైన్ షాపును వెంటనే. మహిళా లోకానికి ఇబ్బంది కలిగిస్తున్న ఎస్ఎల్వి వైన్ షాపును మధ్య ఏర్పాటు చేసిన ఎస్ఎల్వి వైన్ షాపును వెంటనే, జన నివాసాల మధ్య ఏర్పాటు చేసిన ఎస్ఎల్వి వైన్ షాపును వెంటనే, జన నివాసాల మధ్య ఏర్పాటు చేసిన ఎస్ఎల్వి వైన్ షాపును వెంటనే, మహిళా లోకానికి.
మ్యాటర్ అది నిన్న పెట్టింది కదా, నిన్న ఈరోజు పెట్టింది.